వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఏనుక తప్పు చేసిన మహేశుడు నన్ను శపించే కుష్ఠురోగానుపమ వ్యధన్ పడుమటంచును దానికి శాపమోక్షమిట్లానతి ఇచ్చే ఆత్మనిలయంబకు రౌప్యనగంబు జూచినన్ మానునటంచును హక్కుధర మార్గము దుర్గమము ఏమి సేయుదు. నేనొక అపరాధం చేశాను. ఈశ్వరుడు కోపించి కుష్ఠువ్యాధి బాధకు లోనవమని శపించాడు. ఆ వ్యాధికి శాపమోక్షం ఇలా సెలవిచ్చాడు. తన నివాసమైన కైలాస పర్వతాన్ని చూస్తే వ్యాధి మానుతుందని. ఆ పర్వత మార్గం దుర్గమమైనది, ఏం చేయాలి అని నత్కీరుడు విన్నవించుకున్నాడు. ఏలాగున దర్శింతున్ కైలాసం వెపుడుగాని కానన్ ఖేదోల్లోలోర్మి రోగ జలనిధి వేలయనుచు విన్నవింప విని గుహుడుదయన్. వ్యధలు అని చంచల తరంగములు గల రోగమనే సముద్రానికి చెలియలకట్ట అయినవాడా, కైలాసాన్ని ఎలా దర్శించగలను? ఎప్పుడూ చూసి ఎరగను అన్నాడు నత్కీరుడు. కైలాసంబనిగాని ఉత్తర దిశా కైలాసమంచాడడు ఆ కలగ్రీవుడు ఇతండు దక్షిణ దిశా కైలాసముంజూచినంచాలున్ కుష్టము మానునంచు మదిలో చర్చించి ఆ పర్వతంబు ఆలోకింపంగా అశ్రమంబగునుపాయంబు ఆత్మచింతించుచు. ఈశ్వరుడు కైలాసాన్ని చూస్తే కుష్టివ్యాధి మానుతుంది అన్నాడే కానీ ఉత్తర కైలాసం చూస్తే మానుతుంది అనలేదు. కాబట్టి ఈ నత్కీరుడు దక్షిణ కైలాసాన్ని చూస్తే చాలు వ్యాధి తగ్గుతుంది అని కుమారస్వామి మనస్సులో విచారణ చేసి శ్రీకాళహస్తిగిరిని చూచుట అనాయాసమని ఉపాయాన్ని ఆలోచించాడు. తన మహత్వం ముడాచి నెత్తమ్మి కొలని మహిమవలె నుండను ఆ కవి మండలేంద్రును ఆడుమించున కైలాసమాడబోవు తీర్థమెదురైన రీతి సిద్ధించుననుడు.
తన గొప్పతనాన్ని మరుగుపరిచి తటాకం యొక్క గొప్పతనంలాగా ఆ నత్కీరుని ఆ కొనలలో స్నానం చేసి రమ్మని, ఆడబోయే తీర్థం ఎదురైన రీతిగా కైలాసం సిద్ధిస్తుంది అని పలికాడు కుమారస్వామి. సేనానీ వచనామృతంబు చెవులం చిందంగా డెందంబులో ఆనందంబుదయింప అక్కొలనిలో అత్యంత నిష్టన్ కృత స్నానుండై తల ఎత్తగా ఎదుట కానన్ వచ్చే ఆలోన అవాచీన స్థాణునగంబు హేమముఖరీ సింధు ప్రతీరంబునన్ హేమముఖరీ సింధు ప్రతీరంబునన్. కుమారస్వామి వాక్సుధ చెవులయందు చిందగా మనస్సులో సంతోషం ఉప్పొంగగా ఆ సరస్సులో మిక్కిలి నిష్ఠతో స్నానం చేసిన వాడై తల పైకెత్తగా అంతలో ఎదుట సువర్ణముఖరీ నది ఒడ్డున శ్రీకాళహస్తిగిరి కనబడింది. కుష్టువ్యాధియుమాని హేమముఖరీ కూటస్థ కైలాసమున్ ఇష్టాధీన మనస్కుడై కదిసి తన్నీరంధ్రకల్లోల భూయిష్టౌఘంబున తీర్థమాడి గిరిజాధీశున్ శివున్ దేవతాశ్రేష్ఠున్ సంస్తుతి నూరు పద్యముల చేసిన్ ద్రావిడోక్తిన్ తగన్. శ్రీకాళహస్తి పర్వతాన్ని చూడగానే నత్కీరునికి కుష్టివ్యాధి మానిపోయింది. సువర్ణముఖరి నది ఒడ్డున గల ఆ గిరిని నిష్ఠతో కూడిన మనస్సు కలవాడై ఆ నదిలో స్నానం చేసి తమిళ భాషా వచనముల చేత 100 పద్యాలతో శివుణ్ణి సన్నుతించాడు నత్కీరుడు. ఆ 100 పద్యములకు సేనానీ జనకుడు ఆర్తచింతామణి విద్యానిధి జ్ఞాన ప్రసవాంబానాథుడు కాళహస్తిపతి ప్రీతుండై. నత్కీరుడు తనపై చెప్పిన 100 పద్యాలకు శ్రీకాళహస్తీశ్వరుడు ప్రీతి చెందాడు. ప్రత్యక్షంబగుచున్ భవద్భవము సాఫల్యంబునున్ పొందే సాహిత్య శ్రీవర నీకు నింపగు వరంబే నిచ్చెదన్నేడు భీతి త్యాగంబునరించినాడనన నత్కీరుండు ఉమాజానికిన్ ప్రత్యగ్జ్యోతికి మ్రొక్కి మ్రొక్కి ప్రమద ప్రాయాంతరంగంబుతో.
శ్రీకాళహస్తీశ్వర స్వామి ప్రత్యక్షమై, ఓ సాహిత్య శ్రీవర, నీ జన్మము సఫలమైంది, నీకిష్టమైన వరాన్ని ఇస్తాను కోరుకో, భయాన్ని వదులు అన్నాడు. నత్కీరుడు తన ఎదుట ప్రత్యక్షమైన శివునికి మరల మరల నమస్కరించి సంతోష బహుళమైన మనస్సు కలవాడయ్యాడు. నిటలంబున నంజలి పుట ఘటనంబునరించి ప్రమద గద్గదగళము అస్ఫుట వర్ణస్తుతి భాషార్భటియును రోమోద్గమంబు పై పై వరగన్, రోమోద్గమంబు పై పై వరగన్. నత్కీరుడు నుదుటి యందు దోసిలి పట్టి సంతోషంతో గద్గదమైన కంఠస్వరం, అవ్యక్త వర్ణాలతో కూడిన స్తుతి, వాక్ప్రౌఢి, గగుర్పాటు అధికంగా పొందాడు. ఈ సంసారము దుఃఖావాసానందంబు దీని వర్జింపంగా ఏ సుఖము గలుగు దయనన్నా సుఖమున కూర్పవే కృతార్థుడనగుతు. ఈ సంసారం దుఃఖ నిలయమైన సంతోషం కలది. దీనిని విసర్జింపగా ఏ సౌఖ్యం కలుగుతుందో ఆ సౌఖ్యమున నన్ను దయతో చేర్చు స్వామి, కృతార్థుడనవుతాను అని ప్రార్థించాడు నత్కీరుడు.